జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ తరపున తాను బరిలో ఉంటానని ధీమా వ్యక్తం చేశారు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్. యాదవ సామాజిక వర్గం తరపున తనకే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. తాను మంత్రి పదవి కోరుకోవడంలో తప్పే ఉందని ప్రశ్నించారు. హైకమాండ్ తనకే టికెట్ ఇస్తుందని ఆశిస్తున్నానని చెప్పారు ఆయన. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టికెట్ నాకే కేటాయించాలంటూ సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఇప్పటికే పట్టుబడుతున్నారు. ప్రస్తుతం అంజన్ కుమార్ యాదవ్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, యాదవులకి, యాదవ సామాజిక వర్గానికి ఖచ్చితంగా టికెట్ కేటాయించాలని మీరు చెప్తున్నారు. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ టికెట్ ఏది ఉందో యాదవులకి ఎవరికి ఇచ్చినా పర్లేదా, లేకపోతే మీకే ఇవ్వాలని పట్టుబడుతున్నారా?
నాకే ఇవ్వాలని పట్టుబడుతున్నా. ఎందుకంటే నేను సీనియర్ కదా. ఇది ఎప్పుడు నేను అనుకోలేదు కదా బై ఎలక్షన్ వస్తుందని. అనివార్య కారణాల వల్ల గోపీనాథ్ గారు చనిపోయినందుకు ఎమ్మెల్యే గారు బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్ వచ్చినందుకు నగరంలో మన యాదవ సామాజిక వర్గానికి సిటీలో ఒక మంత్రి లేడు. నేను సీనియర్ కదా, 2 సార్లు ఎంపీ గెలిచిన దత్తాత్రేయ మీద పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలే. అలాంటి రోజులలో నేను దత్తాత్రేయపైకి 4 సార్లు సికింద్రాబాద్ ఎంపీ ఉండే, 2 సార్లు కేంద్ర మంత్రి, సిట్టింగ్ కేంద్ర మంత్రి మీద నేను నెగ్గి వచ్చిన. ఆ రోజు పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలే. అట్లా అసలు నేను ఆయనపై పోటీ చేసి గెలిచిన. హక్కు ఉంది. అందరూ ఏదో కోరుకుంటారు, ఏమేమో కావాలని. నేను ఒక మంత్రి కావాలని కోరుకున్నాను, తప్పేముంది? నేను కేంద్ర మంత్రిని ఉంటుంటే రాజశేఖర రెడ్డి గారు ఉంటే
ఎవరెవరు కాంగ్రెస్ పార్టీలో ఆశిస్తున్నారో సర్వే నిర్వహించి ఎవరికైతే సర్వేలో మెరుగైన ఫలితాలు వస్తే వాళ్ళకే టికెట్ ఇచ్చే అవకాశం ఉందన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న సంకేతాలు.
ఈయన సందర్భం ఇగో నేను ఆడ 10 సార్లు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు నగర అధ్యక్షుడుగా, 2 పర్యాలు ఎంపీగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన.
సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
సర్వేలో నాకు రాక ఇంకెవరికి వస్తుంది? ఎన్నో జూబ్లీహిల్స్లో కానీ, షేక్పేట కానీ, బోరబండ, ఎర్రగడ్డ.
మీకు కాకుండా టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చినా, లేకపోతే అక్కడున్న ఇతరులకు ఇంకెవరికైనా ఇచ్చినా మీరు యాజ్ అంజన్ కుమార్ యాదవ్ అక్కడ పార్టీ గెలుపు కోసం పనిచేస్తారా, లేదా టికెట్ నాకు ఇవ్వాలని పట్టుబడతారా? టోటల్ ఏం చెప్తారు?
నాకు ఇవాళ పట్టుబడుతున్నాను చెప్తున్నా కదా, పట్టుబడుతున్నా. నా అంత సీనియర్ లేరు, నా అంత ఇంకెవ్వరు లేరు. పీసీసీ తర్వాత పీసీసీ నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే నాకు కావాలంటున్నాను. నేను పీసీసీ తర్వాత
ఇన్ కేస్ మీకు ఇవ్వకుండా ఇప్పుడు నేను ఇందాక అడిగినట్టు వేరే వాళ్ళకి ఇస్తే మీరు పని చేస్తారా?
ఇన్ కేసు అనే సబ్జెక్ట్ రాదు.
వేరే వాళ్ళకి ఇస్తే మీరు పని చేస్తారా?
ఇన్ కేసు అది ఇది ఏం రాని రాదు, నాకే కావాలి, నాకు కావాలంటున్నాను. ఇన్ కేసు నాకన్నా చెప్పు, నా పొరిమెరులో ఎవరైనా ఉంటే చెప్పు, నా దరిదాపులో ఎవరన్నా క్యాండిడేట్ సీనియారిటీ ఉంటే చెప్తే నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా కదా. దరిదాపులో ఉన్న క్యాండిడేట్ ఒక్క పేరు చెప్పు, మళ్ళీ నువ్వే చెప్పు. ఇంకా ఆయనకి ఇస్తే అవన్నీ లేదు. ఇస్తామంటే వాళ్ళు అందరూ సమ్మతం అవుతారు. వాళ్ళకి చెప్పేది ఏంది, నేను సీనియర్ అని చెప్తున్నా కదా, పోటీ చేయాలనుకుంటున్నా. అనిల్ది ఉంది, ఆయన నన్ను మధ్యలో తెస్తారు. అలా ఖర్గే గారు ఉందంటే చెప్పిన ఇది యూత్ కాంగ్రెస్ కోట నాది కాదు.
చాలామంది ఉన్నారు.
ఈ రాష్ట్రంలో దేశంలో ఎంతోమందికి జోడు పదులు ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు ఉన్నారు, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరు ఉన్నారు. మంత్రులు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ.
ఇక మొత్తం దేశం మొత్తం ఇంకెంతో మంది ఉన్నారు.
సో ఆనాడు ధర్నాల కోసం తిరిగాను, సో ఖచ్చితంగా నాకు టికెట్ కేటాయించాలి అంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో వాసు, TV9 Hyderabad.